వక్ఫ్ బోర్డు సవరణలు అమల్లోకి వస్తే ఆదాయం వస్తుందని బీజేపీ ఎంపీ Konda Vishweshwar Reddy అన్నారు. వచ్చే సెషన్లో వక్ఫ్ బోర్డు బిల్ పాస్ అవుతుందని ఆశిస్తున్నట్లు చెప్పారు. వక్ఫ్ బోర్డులో కరప్షన్ జరుగుతోందని, దీనిపై చాలా తక్కువ ఆదాయం వస్తోందని తెలిపారు.
వక్ఫ్ బోర్డుకు లక్షలాది ఎకరాల భూమి ఉంది, ఆస్తులున్నాయి, 9-10 లక్షల ఎకరాలు. కానీ ఇది వీటి నుంచి ఆమ్దాన్ వచ్చేది దేశవ్యాప్తంగా కేవలము 190 కోట్లే వస్తున్నది, 190 కోట్లే వస్తున్నది. కానీ దీంతో 1,00,000 కోట్లు ఈ వక్ఫ్ బోర్డుకు వచ్చే సాధ్యమవుతుండే. ఎందుకంటే చాలా కరప్షన్ ఎవరు మీద ఉన్నోళ్ళు కొంతమంది రాజకీయ నాయకులు ఉండొచ్చు, లేకుంటే ధనవంతులు ఉండొచ్చు. వీళ్ళు వక్ఫ్ బోర్డు కంట్రోల్ చేసి వక్ఫ్ బోర్డులు సృష్టించిందే సమాజానికి, ప్రత్యేకంగా ముస్లిం సమాజానికి ఆ డబ్బు అందేటట్టు, పేదోళ్లకు వాళ్ళ జీవితాలు మంచిగా అయ్యేటట్టు. కానీ ఇన్నేళ్ళైంది ఈ లక్షలాది ఎకరాలున్న వక్కు ఆ ధనము ఆ పైసలు కింది వరకు అందుతలేవు. వేరే దేశాలలో ఇవి చేసిండ్రు. అట్లనే ఇది కూడా నేను అనుకుంటున్నా, ఇది కూడా ఈ వారం ఇంట్రడ్యూస్ చేసిండ్రు. కానీ వచ్చే సెషన్ వరకు అన్ని ప్రతిపక్షాలు బీజేపీ కూడా ఒప్పుకున్నది ఏంటంటే దీన్ని ఒక జేపీసీ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వేద్దాము, అక్కడ చర్చించి వచ్చే సెషన్లో మళ్ళీ దీన్ని చర్చ చేసి పాస్ చేస్తామని నాకు నమ్మకం ఉంది. సంతోషము.